హాయ్ అండి, మీలో చాలా మందికి గులాబ్ జామున్ చేయడం వచ్చే ఉంటుంది. బట్ చాలా మందికి వీటిని ఫ్రై చేసే టైంలో గులాబ్ జామ్ బాల్స్ క్రాక్ అవ్వడం, లేదా sugar సిరప్లో డిప్ చేసాక కూడా లోపల కొంచెం ఉండలు ఉండడం మనకి గులాబ్ జాములో ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేసే ఉంటారు. మీరే కాదండి, నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే గులాబ్ జామ్ చేస్తున్నా అండ్ ఈ ఇష్యూస్ కూడా ఫేస్ చేసాం. బట్ ఈసారి అయితే కాదు, ఎందుకంటే నేను కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతున్నా. ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనకి గులాబ్ జాములు సాఫ్ట్గా రావాలంటే ముందుగా అయితే వీడియోలో చూపించినట్టు ఆ గోరువెచ్చని పాలతో అయితే గులాబ్ జామున్ పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసరికి మనం వీడియోలో చూపించినట్టు పిండిని అయితే సర్క్యులర్ మోషన్లో కలుపుకోవాలండి. అప్పుడే మనకి పిండి లోపల బబుల్స్ బబుల్స్ కింద అయితే ఫామ్ అవుతుంది. అండ్ థర్డ్ టిప్ వచ్చేసరికి బాల్స్ చేసుకునే టైంలో అయితే కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకుని ఆ కొంచెం పిండి తీసుకుని రెండు చేతుల మధ్యలో బాగా ప్రెస్ చేస్తూ అయితే ఒక థర్టీ సెకండ్స్ బాల్స్ కింద ఫామ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇంకో థర్టీ సెకండ్స్ ఏ ప్రెషర్ అప్లై చేయకుండా బాల్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకైతే బాల్స్ అస్సలు క్రాక్స్ రాకుండా అయితే వస్తాయి. అండ్ ఫోర్త్ టిప్ వచ్చేసరికి బాల్స్ ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసిన తర్వాత డైరెక్ట్ గా అయితే sugar సిరప్ లో యాడ్ చేసేయాలండి. అప్పుడే అవి బాగా పాకం పీల్చుకుంటే అండ్ బాగా ఉబ్బుతాయి కూడా. ఈ టిప్స్ మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.